Hi friends, welcome back to my channel Shanvik Collection. So ఈ రోజు కూడా మీకోసం లేటెస్ట్ కలెక్షన్స్తో వచ్చాను. సో ఇది వచ్చేసి కుందన్లో ప్రీమియం క్వాలిటీ అండి, party wear, celebrity wear. So ఇందులో కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. అలాగే ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్స్ చేయండి, కమెంట్స్ చేయండి, షేర్ కూడా చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా చేయండి, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా డైలీ చూస్తూ ఉండండి. సో ఈ మధ్య అయితే లైవ్ కూడా చేస్తున్నాను. సో లైవ్కి అయితే చాలా చాలా రెస్పాన్స్ అయితే ఉంది ఈసారి. సో ప్లీజ్ లైవ్ కూడా చూడండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ 300లో ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్ తీసుకొచ్చాను బిలోలో. ఆల్సో 250లో కూడా తీసుకొచ్చాను. సో లైవ్ వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, స్టన్నింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, sets, neck sets, bangles, anklets అన్నీ కూడా ఉన్నాయండి. సో చూసేయండి. సో ఇప్పుడైతే ఫుల్ వీడియో చూడండి, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. సో చూస్తున్నారు కదా జుమ్కాస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. యాంటిక్లో 2 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రైడల్ జుమ్కాస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అచ్చం రియల్ గోల్డ్ లాగే కనిపిస్తాయి. సో ఇవి వచ్చేసి డైలీ వేర్ టైప్ అండి, లక్ష్మీ డిజైన్లో వచ్చింది, పుష్ బ్యాక్లో వచ్చాయి. సో ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ 250 freeshipping అండి. సో ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్, జస్ట్ 650 అండి. సింప్లీ బ్యూటిఫుల్గా ఉంది, విత్ జుమ్కాస్తో వచ్చాయి. సో ఇందులో కలర్స్ అయితే చాలా చాలా ఉన్నాయి, ఈవెన్ డిజైన్స్ కూడా ఉన్నాయి. So very very reasonable price అండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో ఇవి వచ్చేసి మీకు హిప్ బెల్ట్ కలెక్షన్స్ అండి, వడ్డానం. సో చైన్లో ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, సీజెడ్ డైమండ్స్తో ఉంది. సో ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. జస్ట్ 750. సో ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. సైడ్కి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అచ్చం నెక్ సెట్స్ లాగే ఉంది. Just 700 freeshipping. So ఇది వచ్చేసి విక్టోరియన్ సెట్, సింప్లీ సూపర్గా ఉంది. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా freeshipping all over India. So చాలామంది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే డైలీ డైలీ మీకోసం మంచి కలెక్షన్స్తో వస్తూ ఉంటాను ఇలాగే. సో అలాగే లైక్స్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంత మంచి కలెక్షన్ డైలీ డైలీ వేస్తూ ఉంటాం కాబట్టి మీకు రీజనబుల్ ప్రైస్లో ఇస్తాము. అలాగే డిస్కౌంట్స్ కూడా ఎక్స్ట్రా ఇస్తూనే ఉంటాము. సో మిస్ కాకుండా డైలీ మా వీడియోస్ చూస్తూ ఉండండి. సో ఇవి వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, బ్రైడల్ జుమ్కాస్ అండి, విక్టోరియన్లో విత్ హ్యాంగింగ్ లుక్లో వచ్చింది. సో ఇది వచ్చేసి సింప్లీ సూపర్గా ఉంది చూడండి, గణపతి పెండెంట్ బిగ్ సైజ్లో ఉంది, గోల్డ్ బాల్స్ విత్ మల్టీ కలర్స్లో. సో ఇవి కూడా వచ్చేసి జుమ్కాస్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, అచ్చం రిప్లికా గోల్డ్ లాగే కనిపిస్తాయండి, విత్ కెంపు స్టోన్స్తో గుత్తులు గుత్తులుగా పూసలు వచ్చాయి చూడండి. సో ఇది వచ్చేసి కోరల్లో వచ్చిందండి, కొంచెం డిజైన్ చూడండి యూనిక్గా ఉంది. సో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అన్నీ కూడా ఫాస్ట్ బుక్ చేసేసుకోండి, ఎందుకంటే అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్లో ఉన్నాయండి.
సో ఇది వచ్చేసి యూనిక్ స్టైల్లో మంగళసూత్రం ఉంది చూడండి. చైన్స్లో మధ్యలో మీకు బీడ్స్ వస్తాయి. సో ఇది వచ్చేసి విక్టోరియన్లో ఉంది పెండెంట్ వచ్చేసి. ఈ బ్లాక్ బీడ్స్ చూడండి, big size pendant with big size ear రింగ్స్తో వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇది వచ్చేసి మీకు యూనిక్ స్టైల్లో వచ్చింది బీడ్స్ లుక్లో. సో ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ చాలా ఉన్నాయి. So just 1500 freeshipping అండి. ఇందులో అయితే అన్ని కలర్స్ ఉన్నాయి ఇప్పుడైతే. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి, అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్స్ అండి. సో అలాగే ప్లీజ్ మీకు ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే నా నెంబర్ ఆల్రెడీ నేను స్క్రీన్ పైన ఇచ్చాను, దానికి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సో స్టాక్ అవైలబుల్ ఉందని చెప్పాక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో జీపే లేదా ఫోన్పే చేయండి అండ్ అడ్రస్ మాత్రం క్లియర్గా పంపండి. తర్వాత 1 వీక్ టు 10 డేస్లో మీకు ఐటమ్ అనేది రీచ్ అవుతుంది. సో రీచ్ అయ్యాక మాత్రం ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాలండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అందులో షో చేయండి. సో ఇంత మంచి కలెక్షన్ మిస్ కాకుండా చూస్తూ ఉండే చాలా బ్యూటిఫుల్ సెట్స్ తీసుకొచ్చాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా బ్రైడల్ వియర్ అండి. Thank you for watching. Bye, take care all of you.